Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ డబల్ బీన్స్ కర్రీ అండి. ఇది రైస్, చపాతీ, రోటీ, అలాగే బిర్యానీ, బగారా రైస్ దేనికైనా సరే చాలా బాగుంటుంది. ఇది చాలా సింపుల్గా చేశానండి. వంకాయ కూర అంటేనే చాలా బాగుంటుంది. అందులో ఈ డబల్ బీన్స్ కర్రీ అయితే ఇంకా బాగుంటుందండి. నచ్చితే లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఈ బీన్స్ నేను 100 గ్రాములు తీసుకున్నానండి. ఒక 5 గంటలు నానబెట్టినా సరే, లేదంటే ఇలా కుక్కర్లో వేసేసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించేయండి. ఇందులో నీళ్ళు కూడా వేస్ట్ చేయొద్దండి. నీళ్ళతో పాటే ఆ పిక్కలను కూడా తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. కుక్కర్ విజిల్ వచ్చిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాతే తీయండి ఫ్రెండ్స్. ఇంకా పావు కిలో వంకాయలు చూడండి, తొడుములు తీసేసి 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, 3 టమాటాలు, ఆనియన్స్ ఇవి కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒక గిన్నెతో వాటర్ తీసుకుని అందులో సాల్ట్ వేసుకొని వంకాయలు ముందుగా కట్ చేసేసుకుని ఇలా ఉప్పు నీటిలో వేసేసుకోవాలండి. ఇలా 4 ముక్కలుగా కట్ చేయండి. ఇవి చిన్న సైజు వంకాయలు, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇలా 4 ముక్కలుగా కట్ చేసేసుకొని ఉప్పు నీటిలో వేస్తే వంకాయ అనేది చేదు రాకుండా ఉంటుంది. మొత్తం అన్నీ అలాగే కట్ చేసేసుకొని వేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. 3 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసేసుకోవాలి. పచ్చిమిర్చి వేసిన తర్వాత ఆనియన్స్ సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇంతలో మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక స్పూను జీలకర్ర, చిన్న దాల్చిన చెక్క, 2 యాలకులు, 3 లవంగాలు వేసుకుని ముందు ఇవి గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ దోసపప్పు వేసుకోండి. వేసుకొని ఇది కూడా గ్రైండ్ చేసేసుకుని 3 టమాటాలను కూడా ఇందులో వేసేసుకొని ఇవి కూడా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఆనియన్స్ చూడండి ఫ్రై అయిపోయాయి కదా, ఇందులో కట్ చేసి పక్కన పెట్టుకున్న వంకాయలను కూడా వేసేసుకుందాము. వేసేసుకుని ఒకసారి కలిపిన తర్వాత చేదు ఉండకుండా ముందుగానే ఉప్పు వేసేసుకోవాలండి. సాల్ట్ అనేది వేసుకొని ఒక స్పూను అల్లం వెల్లుల్లి, కొంచెం పసుపు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా కలపడం వల్ల కూడా పచ్చివాసన అనేది పోతుంది. కలిపేసిన తర్వాత 1 మినిట్ పాటు మూత పెట్టి స్టవ్ లో ఫ్లేమ్లోనే ఉంచి మగ్గనిద్దాము.
చూడండి, ఇవి మగ్గిపోయాయి వంకాయలు. ఇప్పుడు మీకు కారం ఎంతైతే సరిపోతుందో అంత కారం వేసుకోండి. నేను 1.5 స్పూన్ కారం వేసాను. అలాగే మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కూడా వేసాను. చిక్కులు చూడండి, ఉడకబెట్టిన తర్వాత ఇలా నొక్కితే మెత్తగా ఉండాలన్నమాట. ఈ నీళ్ళు కూడా వేస్ట్ చేయలేదండి నేను. ఉడికించినప్పుడు వచ్చిన నీళ్ళు కూడా వేస్ట్ చేయకుండా ఇందులో కూరలోనే వేసేసాను. ఇలా వేసేసుకొని కొంచెం అంత వాటర్ వేయాలి. కొంచెం మునిగేంత వరకు వేసుకొని మూత పెట్టి 2 నిమిషాలు మాత్రమే హై ఫ్లేమ్లో ఉడకనివ్వండి, సరిపోతుంది. ఒక 2 నిమిషాల తర్వాత చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుని, కొంచెం వాటర్గా ఉంది కదండి, ఒక నిమిషం పాటు అలాగే కలుపుతూ ఉడకనివ్వండి హై ఫ్లేమ్లో నుంచి స్టవ్ని. ఇంకా కూర అయితే మనకి రెడీ అయిపోయింది చూసారా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడం అండి. చాలా బాగుంటుంది. ఆల్రెడీ మనకి వంకాయలు త్వరగానే ఉడికిపోతాయి కాబట్టి, చిక్కుడుకాయ కూడా కుక్కర్లో వేసి ఉడికించాం కాబట్టి కూర వండటానికి ఎక్కువ టైం తీసుకోదండి. చూడండి, రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. చూసారా, నచ్చితే ఓ లైక్ ఇవ్వండి, ఎవరికన్నా ఉపయోగపడితే షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.